Very good morning friends. AndhraPradeshAssembly వర్షాకాల సమావేశాలు స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన ప్రారంభమయ్యాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రధానంగా జీఎస్టీ సంస్కరణలు, విద్యుత్ సమస్యలు, గృహ నిర్మాణం వంటి ప్రధాన చర్చలు జరిగాయన్నమాట. ఉత్సాహభరితంగా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు తమ అభిప్రాయాలను సభ దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పన్నుల వ్యవస్థలో జరిగిన సంస్కరణలు గుర్తు చేశారు. గతంలో దేశంలో పదిహేడు రకాల పన్నులు, ఎనిమిది రకాల సెస్సులు ఉండేవి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా పన్నులు వసూలు చేసేవాళ్ళు. ఆ రోజుల్లో పన్నుల వ్యవస్థ గందరగోళంగా ఉండేది. సంస్కరణలు అంటే నేను ఎప్పుడూ ముందుంటాను. ఇప్పుడు కేంద్రం తీసుకొచ్చిన జీఎస్టీ కొత్త మార్పులని హర్షిస్తున్నానంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల KESAV మాట్లాడుతూ జీఎస్టీ స్లాబ్ తగ్గడం వల్ల తక్కువ ఆదాయ వర్గాల కుటుంబాలకు ఉపశమనం కలుగుతుందని, నిత్యావసరాలపై పన్నులు తగ్గించామని వివరించారు. నెయ్యి, వెన్న వంటి పాత్రలపై జీఎస్టీ పన్నెండు నుంచి ఐదు శాతం తగ్గించాం. ఇది ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇక మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఒక నాస్తికుడు హిందూ ధర్మంపై లెక్చర్లు ఇవ్వడం ఎంత దౌర్భాగ్యమని ఎద్దేవా చేశారు. తిరుమలలో ప్రతిరోజు భూమన అనే ఒక నాటకాలను రాయుడు ప్రదర్శిస్తున్నారని ఆ ఆ విషయాలు అసెంబ్లీ సాక్షిగా బట్టబయలయ్యాయని ఆయన వ్యాఖ్యానించారనమాట. ఇక విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం విద్యుత్ ఉత్పత్తి ఒప్పందాలను రద్దు చేయడం రాష్ట్రానికి భారీగా భారం మారిందన్నారు. సోలార్ పెట్టుబడిదారులను తరిమేయడంతో విద్యుత్ వ్యవస్థ దెబ్బతిన్నదని, వాడుకోని ప్రాజెక్టులు కూడా వడ్డీలతో సహా రాష్ట్రం డబ్బులు చెల్లించాల్సి వచ్చిందని, దీని భారాన్ని ఈ రోజు కూడా ప్రజలే భరిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. సోలార్ పాలసీల్లో ఉన్న లోపాలను పలువురు ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి నారాయణ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్ల కేటాయింపు తగ్గించిందని తెలిపారు. గత నాలుగు నెలలుగా కాంట్రాక్టులకు రెండు వందల ఎనభై కోట్లు చెల్లించాం. ప్రస్తుతం యాభై ఒక్క ప్రాంతాలలో ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించాం. ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఆరు వేల కోట్లు అవసరమని ఈ సందర్భంగా ఆయన సభ దృష్టికి తీసుకొచ్చారు. బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం కూడా జరిగింది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సహా వివిధ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు. వర్షాకాల సమావేశాల అజెండా, చర్చించాల్సిన అంశాలు నిర్దేశించబడ్డాయి. సమావేశాల తొలి రోజే జీఎస్టీ, విద్యుత్, గృహ నిర్మాణం, హిందూ ధర్మం వంటి విభిన్న అంశాలు చర్చకు రావడం విశేషం. ప్రభుత్వం తీసుకుంటున్న సంస్కరణలను ప్రశంసిస్తూనే గత ప్రభుత్వం నిప్పులు చెరుగుతున్న తీరు గమనార్హం. ముఖ్యంగా విద్యుత్ ఒప్పందాల విషయంలో ప్రస్తుతం ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేస్తుండగా జీఎస్టీలో తగ్గింపుపై సాధారణ కుటుంబాలకు ఉపశమనం కలుగుతుందని హామీ ఇచ్చింది. రాబోయే రోజుల్లో అసెంబ్లీ మరింత రసవత్తంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఏపీ అసెంబ్లీ పది రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించింది బీఎస్సీ. పద్దెనిమిది అంశాలు ప్రతిపాదించింది టీడీపీ ప్రభుత్వం. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది తేదీల్లో అసెంబ్లీ సమావేశాలకు సెలవు. అలాగే ఈ నెల ముప్పై వరకు జరగనున్న అసెంబ్లీ సమావేశాలు రేపటి నుంచి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు ఏమేమి మాట్లాడారో విందామా? మరి మరింత ఆలస్యం, let's go.
మొట్టమొదటిసారిగా రెండు వేల వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జిఎస్టీ తీసుకురావాలని ఆలోచన చేశారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం పట్టించుకోకపోతే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పటికి కూడా జ్ఞాపకం, ఆ రోజు అరుణ్ జైట్లీ గారు ఫైనాన్స్ మినిస్టర్, ఆయన అందరితో మాట్లాడి అవసరమైతే మీకు నష్టం వస్తే నష్టం కూడా మేము భర్తీ చేస్తామని చెప్పి కన్విన్స్ చేసి మొట్టమొదటిసారిగా జిఎస్టీ తీసుకొచ్చారు. ఆ జిఎస్టీ వచ్చిన తర్వాత దిశ ఒక గేమ్ చేంజర్గా తయారైంది. అవన్నీ నేను చూపిస్తాను. ఈరోజు నెక్స్ట్ రిఫార్మ్ జిఎస్టీ రెండో రిఫార్మ్ తీసుకొచ్చారు. ఇది మీరు ఒకసారి చూస్తే నాకు ఏమాత్రం అనుమానం లేదు. నేను ఎప్పుడు కూడా దిశ రిఫార్మ్ అంటే నేను ముందుంటాను. అది నా జీవితంలో ఇప్పుడే కాదు, మొట్టమొదటి నుంచి ఒక ఆర్థిక సంస్కరణలన్నా, ట్యాక్స్ రిఫార్మ్స్ అన్నా, టెక్నాలజీ రిఫార్మ్స్ అన్నా నేను ముందుంటాను. చాలాసార్లు ఒక విషయం చెప్పాను, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్ళీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి. మొన్న ఢిల్లీ మీటింగ్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు సంక్షేమం ఇచ్చే అధికారం కూడా లేదు. అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది సస్టైనబుల్ కాదనేది నా ప్రగాఢమైన నమ్మకం. నా సుదీర్ఘ రాజకీయంలో ఇదే ప్రాక్టీస్ చేశాను. అందుకే ఈ రిఫార్మ్ వస్తే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, మా ఫైనాన్స్ సెక్రటరీ గారు అందరూ వచ్చి, సార్ మనకు నష్టం వచ్చేస్తుంది, చాలా ఇబ్బందులు వస్తాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడతామంటే, ఆర్థిక ఇబ్బందుల తర్వాత ఫస్ట్ దేశం, రాష్ట్రం ముఖ్యం, మనం అంతా కూడా లాంగ్ టర్మ్ రిఫార్మ్ చూడాలి. It will be a game changer, don't object, first మీరు వెళ్ళి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి నేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ పనే చేశాను. అధ్యక్ష, ఈరోజు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా సిఎస్టీ చూశాను. అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ అన్నీ ఉండేటివి. ఆ తర్వాత తొంభై నాలుగులో నేను ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఫస్ట్ టైం కొత్తగా యూరోప్ అంతా కూడా కామన్ కరెన్సీ వ్యాట్ ఒకటి వచ్చింది. దాన్ని అధ్యయనం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిటీ వేసి గ్రూప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్స్ని వివిధ దేశాలు యూరోప్ అంతా తిరిగి రమ్మని చెప్పి మమ్మల్ని పంపించారు. అప్పుడు స్టడీ చేశాం. అది వాల్యూ అడిషన్ ట్యాక్స్ వచ్చింది. ఒకప్పుడు ట్యాక్స్ ఏ విధంగా ఉండేదంటే, ఒక్కోసారి వేరే రాష్ట్రాల నుంచి వస్తువులు కానీ మన ఇంపార్టెంట్ ప్లేస్కి వస్తే ఎంట్రీ ట్యాక్స్ కూడా వేసేవాళ్ళం. అది మొట్టమొదటిసారిగా ముంబైలో స్టార్ట్ అయ్యింది. అది స్టార్ట్ అయితే దాన్ని మేము స్టడీ చేసి మనం కూడా దాన్ని ఉపయోగించుకొని అడిషనల్గా వేసే పరిస్థితికి వచ్చాం. దగ్గర దగ్గర పదిహేడు రకాల ట్యాక్సులు, పదమూడు రకాల సర్ఛార్జీలు, ఎప్పుడు వీలైతే అప్పుడు డబ్బులు లేకపోతే ఇంకో ట్యాక్స్ వేయడం, ఇది ఒక అలవాటుగా పెట్టుకొని ట్యాక్స్ అనేది ఒక కాంప్లికేట్ చేసినప్పుడు కేంద్రం దివాళీ బోనస్ అని చెప్పారు, కానీ మనందరికీ పండుగలు దసరాతో స్టార్ట్ అవుతాయి.
ఈరోజు ఇక్కడ చూసిన పెట్టాం.
ఇరవై రెండు అమలవుతుంది. దసరా నుంచి మనకి దీపావళి వస్తుంది, దీపావళి తర్వాత సంక్రాంతి వస్తుంది. ఈసారి అన్ని పండుగలు ఘనంగా జరుపుకునే అవకాశం వస్తుంది. నిజమైన స్ఫూర్తితో పండుగలు చేసుకోవడానికి పేదవాడికి అవకాశం వస్తుంది. అధ్యక్ష, నేను ఎప్పుడు చెప్పేవాడిని, సంక్రాంతికి ఒకసారి కానుక కూడా ఇచ్చాం, పేదవాళ్ళు పండుగ చేసుకోలేరని. ఈ రోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల తొంభై తొమ్మిది శాతం ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ రేట్ ఉన్నారో వాళ్ళకందరికీ జీరో శాతానికి వచ్చేస్తున్నారు. ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ దశ ఓసారి మనందరం చూస్తే కొంతమంది బోల్డ్ రిఫార్మ్స్ చేయగలుగుతారు. బోల్డ్ రిఫార్మ్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చూశాను. రెండు సార్లు కూడా ఏదొచ్చినా కూడా అనునిత్యం ఆలోచిస్తారు. నూతనత్వం ఉండాలి, రిఫార్మ్ ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం ఏం చెప్పినా ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసే వ్యక్తి. అందుకే పదకొండు సంవత్సరాల్లో ఆయన చేసిన నిర్ణయాలు మీరు చూస్తే ఒకప్పుడు దగ్గర దగ్గర ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ నూట ముప్పై రెండు పర్సెంట్ పెరిగారు ఆయన తీసుకున్న రిఫార్మ్ వల్ల. అంటే రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలుంటే ఈరోజు ఒక కోటి యాభై ఒక్క లక్షల మంది ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ వచ్చారు. ఇంకొక పక్క అధ్యక్ష జిఎస్టీ రిసీప్ట్స్ ఒకసారి మీరు చూస్తే రెండు వందల ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లుంటే ఈరోజు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు జిఎస్టీ ద్వారా వస్తూ ఉంది. Eighteen percent average growth rate C A G R. ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి బోల్డ్ రిఫార్మ్ ఇది. వారిని మనస్ఫూర్తిగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అధ్యక్ష, one nation one vision, a victory for cooperative federalism. నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే, ఓసారి కొంతమంది ట్యాక్స్ రిఫార్మ్స్ అంటే మన అధికారం పోతా ఉంది, మనం కూడా ట్యాక్స్ వేసుకోవచ్చు, ఎందుకు ఈ ట్యాక్స్ ఇచ్చే వేసే అధికారం వేరే సెంటర్కి ఇస్తున్నారు, ఇలాంటి నాకు కూడా చాలామంది ఇంటలెక్చువల్స్ కూడా చెప్పారు, మీరు అధికారం కోల్పోతున్నారని. నాకు అధికారం కాదు, శాశ్వతంగా ప్రజలకు అధికారం ఇవ్వాలనేదే నా ధ్యేయం. అందుకే one nation one vision ముందుకెళ్ళామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల యునానిమస్గా కన్సెన్సస్ బిల్డప్ చేశారు ఆల్ స్టేట్స్లో. రెండోది ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ చూపించిందో, ఎక్కడా డిసెంట్ లేకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని కన్విన్స్ చేసి రిఫార్మ్ తీసుకొచ్చారు. మూడోది ఈరోజు next generation reforms despite growing global instability. ప్రపంచం అంతా కూడా మూడు నాలుగు పర్సెంటే గ్రోత్ రేట్ ఉంటే ఏడు ఎనిమిది ఈ రిఫార్మ్స్లో నాకు ఒకటే నమ్మకం కూడా ఉంది, ఇంకొంచెం కానీ స్ట్రాంగ్గా మనం పనిచేయగలిగిపోతే ప్రపంచంలోనే డబల్ డిజిట్ గ్రోత్ సాధించే ఏకైక దేశం భారతదేశంగానే ఉంటుంది, దాంట్లో అనుమానం కూడా లేదు. అలాంటి ఒక strong leadership, strong headways headway wings విండ్స్కి వ్యతిరేకంగా కూడా ఈరోజు ఆయన పనిచేసి ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. అధ్యక్ష, ఈరోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల మ్యాసివ్ కన్జంప్షన్ బూస్ట్, రెండు లక్షల కోట్ల రూపాయలు ఇండియన్ ఎకానమీలో దీనివల్ల ఇది వచ్చి జనరేట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది four X P M V A allocations, ten X P L I. ఏదైతే ఇవన్నీ కూడా మనం ఇన్సెంటివ్స్ ఇస్తున్నామో అంత ఇంపాక్ట్ ఈ ఒక్క రిఫార్మ్ వల్ల వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే అధ్యక్ష, virtual cycle of growth, lower taxes, more spending, more spending, higher demand and production. ఎప్పుడైతే హయ్యర్ డిమాండ్ అండ్ ప్రొడక్షన్ వచ్చిందో ఉద్యోగాలు ఎక్కువగా వస్తాయి. మోర్ ప్రొడక్షన్ వచ్చినప్పుడు మోర్ జాబ్స్ వస్తాయి. మోర్ జాబ్స్ వస్తే wider tax base, wider tax base వస్తే ఆటోమేటిక్గా foundation for even lower taxes again. It is a cycle. ఎక్కడికక్కడ ఒకదానికొకదానికి ఇంపాక్ట్ ఉంటుంది. అలాంటి బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా వీళ్ళు గ్రోత్కి ఉపయోగపడేట్టుగా ఒక మేజర్ బూస్ట్ ఇచ్చే విధంగా ఈ రిఫార్మ్ తీసుకొచ్చారు. ఇక్కడుండే అందరం కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరవేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ బెనిఫిట్ని డబల్ ఇంజన్ సర్కార్ అటు కేంద్రంలో ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలి, పేదవాళ్లకు ఉపయోగపడాలి, మధ్యతరగతికి లాభం జరగాలని మనం ఆలోచిస్తున్నాం. డైరీ ఎసెన్షియల్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, డీటెయిల్స్గా ఇస్తాను మీకు. Dairy essentials milk, paneer, curd ఐదు నుంచి జీరో పర్సెంట్.
గ్రాసరీస్ పన్నెండు నుంచి ఐదు పర్సెంట్. డైలీ ఎసెన్షియల్స్ అయిన ఏదైతే hair oil, shampoo, toothpaste పద్దెనిమిది నుంచి ఐదు, అంటే పద పన్నెండు పర్సెంట్, పదమూడు percent there is a benefit. Kitchen savings, butter, ghee, utensils పన్నెండు నుంచి ఐదు. సోషల్ ప్రొటెక్షన్ ఏదైతే కవరేజ్ సర్జెస్ ఫ్రమ్ నైన్టీన్ నుంచి సిక్స్టీ ఫోర్ పర్సెంట్కి ఇవి ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన దేశ tax on cars, fridges, A Cs ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది పర్సెంట్. ఇప్పుడు ఏసీలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే రాను రాను ఎకానమీ పెరిగినప్పుడు కామన్ మ్యాన్ కానీ మధ్య తరగతికి కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు ఇవన్నీ తగ్గించే పరిస్థితి వచ్చారు. కార్స్ కూడా చాలా వరకు తగ్గే పరిస్థితి వస్తుంది. ఇది ఓవరాల్గా కామన్ మ్యానే కాకుండా మధ్య తరగతి అందరి బడ్జెట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
గౌరవనీయులైన సభాపతి గారికి, ఈ దేశంలో ప్రతి పౌరునికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను లబ్ధి కలిగించే ఒక చారిత్రాత్మకమైన దిశానిర్దేశకమైన అంశంపై నేను ఈ సభలో ప్రకటన చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ సమిష్టి నిర్ణయానికి మన రాష్ట్రం ఒక నిర్మాణాత్మక సహకారం అందించిందని, ఇటీవల కాలంలో జీఎస్టీ పన్నుల విధానంలో చోటు చేసుకున్న అతిపెద్ద సంస్కరణలలో ఒకదానికి రాష్ట్ర ప్రతినిధిగా బాధ్యత వహించడం నాకు గర్వకారణం. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహైదున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుండి చేసిన జీఎస్టీ రెండు సంస్కరణలు చారిత్రాత్మక ప్రకటన దేశ ప్రగతికి బాటలు వేస్తుంది. ఈ సంస్కరణలను ముందుండి నడిపిన గౌరవ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి కృషి ప్రత్యేకంగా అభినందనీయం. జీఎస్టీ మండలి యాభై ఆరవ సమావేశంలో వాటిని ఆమోదించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆదాయాలకు నష్టం కలుగుతున్న సామాన్యుల ప్రయోజనాల కోసం ఈ విధానాన్ని బలంగా సమర్థించారు. ఈ చారిత్రాత్మక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి రాష్ట్రంగా నిలిచింది ఆంధ్రప్రదేశ్. జీఎస్టీ పన్నుల విధానాన్ని సులభతరం చేయడం ద్వారా సాధారణ ప్రజలకు ప్రత్యక్ష లాభాన్ని చేకూర్చి వ్యాపారులపై పన్నుల భారాన్ని తగ్గించి పన్ను వ్యవస్థలో పారదర్శకతను పెంచుతుంది. ఈ చారిత్రాత్మక సంస్కరణలు పన్నుల విధానాన్ని సులభతరం చేసి వ్యాపార పరిశ్రమల అభివృద్ధికి సహకరిస్తుంది. ప్రజల పొదుపును పెంచి కొనుగోలు శక్తిని పెంచడానికి, కొత్త పెట్టుబడులను ఆకర్షించి దేశాన్ని స్థిరమైన వృద్ధి మార్గంలో నిలపడానికి దోహదపడుతుంది. జీఎస్టీ రేట్ల సరళీకరణ ద్వారా ప్రజలు అధికంగా వినియోగించే వస్తువులు, సేవలకు డిమాండ్ పెంచి ఉత్పత్తిని విస్తరించి కొత్త పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. తద్వారా ఆర్థిక వృద్ధికి దారితీస్తుంది. ఇది నిజంగా ప్రజలకు, ఆర్థిక వ్యవస్థకు లాభదాయకమైనటువంటి సంస్కరణ.
వాళ్ళ పార్టీకి చెందిన చెందినటువంటి మాజీ టీటీడీ చైర్మన్ ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు అధ్యక్ష? మలమూత్రాలు, మద్యం బాటిల్, మధ్య మహావిష్ణు విగ్రహం అక్కడ పడి పడి ఉంది, టీటీడీ పాలక మండలి తీరిది అన్నాడు అధ్యక్ష. మేము దాని గురించి ఎంక్వైరీ చేసాం. తిరుమల సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి చెప్పాలి అధ్యక్ష. ఆ శిల్పం చెక్కడానికి పూనుకున్నటువంటి శిల్పి తాలూకా స్టేట్మెంట్ అధ్యక్ష. స్థపతి కన్నాచారి ఆయన కుమారుడు స్టేట్మెంట్ ఇది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం మా తండ్రి గారు బెంగళూరుకి చెందిన వారి కోసం వారిచ్చిన డ్రాయింగ్ మేరకు శనీశ్వరుడి విగ్రహాన్ని చేపట్టాం. విగ్రహంలో సింహభాగం పూర్తయ్యే పరిస్థితుల్లో గదా ఆయుధంగాను చేతుల శిల్పాన్ని చెక్కాం. విగ్రహ ప్రతిష్టలోగానే ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చిన వ్యక్తి ఉన్నాడో మరణించాడు. వారి కుటుంబ సభ్యులు కూడా ఈ విగ్రహాన్ని తీసుకుపోవడానికి ఇష్టపడలేదు. ఇదే సమయంలో మేము కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దాన్ని పూర్తి చేయలేక ఆ శనీశ్వర విగ్రహాన్ని యొక్క ముఖ కవళికలను కూడా పూర్తిగా చెక్కలేకపోయాం. రెండు వేల మూడు అలిపిరి బాంబు పేలుడు వల్ల జరగడంతో గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన దాడి అది అలిపిరిలో జరిగింది. ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ శిల్పుల చెక్కడం అనేటువంటి ఆ స్థలాన్ని సెక్యూరిటీ రీజన్స్ లో ఖాళీ చేశారు. ఖాళీ చేసిన తర్వాత చిన్న చిన్న విగ్రహాలు తీసుకుని శిల్పులు వెళ్ళిపోయారు. ఈ భారీ విగ్రహం అక్కడే పడిపోయింది. ఇది పూర్తి కాని విగ్రహం, శిల్పులు తీసుకెళ్లలేదు. దాన్ని శిల్ప శిల్పంగా చెక్కమన్న ఆ పెద్ద మనిషి మరణించాడు. అది అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి సగం చెక్కినటువంటి రాతి పక్కన నిలబడి బ్రాందీలు, విస్కీలు ఇవన్నీ చూపించి ఫోటోలేసి హిందూ ధర్మానికి ఈ ప్రభుత్వం వ్యతిరేకమని ఒక నాస్తికుడు చెప్పడం ఎంత దయనీయమైన పరిస్థితి అధ్యక్ష.
అధ్యక్ష, ఈ టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒకటి రాష్ట్రానికి ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అందులో ఐదు లక్షల పద్నాలుగు వేలు యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకొని టెండర్లు పిలవటం జరిగింది. అయితే గత ప్రభుత్వం వచ్చి దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల అరవైకి కట్ చేసింది. కట్ చేసిన అది కూడా పూర్తి చేయలేదు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం నూట అరవై మూడు ప్లేసులు యాక్చువల్గా ఈ టిడ్కో హౌస్ జరుగుతున్నాయి అధ్యక్ష. అందులో యాభై ఒక్క ప్లేసులు అంతకుముందే పూర్తయినాయి. నూట పన్నెండు ప్లేసులు ఇప్పుడు పూర్తి చేయాల్సింది ఉంది అధ్యక్ష. ఈ నూట పన్నెండు ప్లేసుల్లో లాస్ట్ ఫోర్ మంత్స్లో ఈ కాంట్రాక్ట్లకి రెండు వందల ఎనభై కోట్లు పే చేసాం అధ్యక్ష. ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో ఆ కాంట్రాక్ట్లకి. దానికి గాను అటు ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్లస్ హౌసెస్ రెండు ఆరు ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి అధ్యక్ష. ఓన్లీ హౌసెస్ ఫినిష్ చేయటం ఇరవై ఐదు ప్లేసుల్లో, ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇరవై ప్లేసుల్లో, మొత్తం నూట పన్నెండు ప్లేసులకు గాను యాభై ఒక్క ప్లేసుల్లో లాస్ట్ టూ మంత్స్లో స్టార్ట్ చేశారు. ఇంకా అరవై ఒక్క ప్లేసుల్లో స్టార్ట్ చేయాల్సి ఉంది. అది నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల వాళ్ళు స్టార్ట్ చేస్తామని యాక్చువల్గా కాంట్రాక్ట్లు చెప్పడం జరిగింది.
ఏదైతే విష్ణుకుమార్ రాజు గారు శాసనసభ్యులు అడిగారో, కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన లయబిలిటీస్ కానీ మొత్తం మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఉంది అధ్యక్ష. మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు పే చేయాల్సింది ఉంది. అది కాకుండా వర్క్ పూర్తి చేయాలంటే రెండు వేల ఒక వంద కోట్లు కావాలి అధ్యక్ష. అదేవిధంగా రీఫండ్ ఏదైతే లక్షది యాభై వేలు యాభై వేలు ఇరవై ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో ఇచ్చి వెళ్ళిపోయారు డబ్బులు ఇవ్వాల, దానికి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. సో ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే ఆరు వేల నూట ముప్పై తొమ్మిది కోట్లు కావాలి అధ్యక్ష. దానికి గాను హడ్కోలో లోను యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేనందువల్ల అది హోల్డ్ అయితే దాన్ని ఆల్టర్నేటివ్ వేలో ఇచ్చేట్టుగా, అంటే ల్యాండ్స్ మార్టిగేజ్ మీద ఇస్తామని చెప్పారు. దానికి కానీ ఈరోజు కలెక్టర్ గారి దగ్గర దాదాపు ఎనిమిది వందల ఎకరాలు లక్షలు సేకరించాం. మరొక రెండు వందల ఎకరాలు సేకరించి సబ్మిట్ చేస్తే ఆ నాలుగు వేల ఐదు వందలు రిలీజ్ చేస్తారు అధ్యక్ష. అది రిలీజ్ చేస్తే ఈ యొక్క కాంట్రాక్టర్లకు ఏదైతే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఇస్తూ ఈ వర్క్ పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష.